సో, మొన్న ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత ఒక 240 మెంబర్స్ దాకా చనిపోవడం జరిగింది. వాళ్ళకి సంబంధించి ఒక్కొక్కరికి కోటి రూపాయలు కాంపెన్సేషన్ అనేది ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. ఇస్తున్నారు అంటే కాంపెన్సేషన్ అనేది కంపల్సరీ ఇవ్వాలని ఒక రూల్ ఏమైనా ఉందా మేడం లీగల్‌గా?
యాక్చువల్‌గా ఏందంటే ఇందులో మనం కొన్ని కన్సిడర్ చేయాలి. ఒకటేందంటే ఒకటి రోమ్ కన్వెన్షన్, ఇంకోటి మాంట్రియల్ కన్వెన్షన్, ఇంకోటి ఇండియన్ టార్ట్స్ లా. ఇవన్నీ కూడా చూసుకోవాలి. దీంట్లో ఏందంటే రోమ్ కన్వెన్షన్‌లో మనమైతే రోమ్ కన్వెన్షన్‌లో మనం సిగ్నేచర్ చేసలేము. అంటే we did not sign it. So, as per that ఏందంటే ఏదైనా యాక్సిడెంట్ అయితే కంపల్సరీ ఎవరైతే అంటే ఏవియేషన్ వాళ్ళు ఉంటారో, అంటే ఏవియేషన్ అంటే ఇక్కడ ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉంటారో, అంటే ఫ్లైట్ ఎవరికైతే సంబంధించినదో ఆ కంపెనీ కాంపెన్సేషన్ అనేది బేర్ చేయాలి. ఇన్‌స్పైట్ ఆఫ్ ఎనీథింగ్ ఏదైనా కానియండి, దేనివల్ల యాక్సిడెంట్ అయినా ఏదైనా సరే రీజన్స్ అన్నీ పక్కకు పెట్టి ఎవరిది తప్పు అనేది కూడా పక్కకు పెట్టి అది ఇవ్వాలి. బట్ ఇక్కడ ఏంటంటే మనం రోమ్ కన్వెన్షన్ మనం సైన్ చేసి ఉండకపోయినా కూడా అదేంటి టాటా ఒక గ్రూప్స్ వాళ్ళు వచ్చి, అంటే ఇప్పుడు Air India వాళ్ళు ముందుకొచ్చి కాంపెన్సేషన్ 1 క్రోర్ అందరికి ఇచ్చారనమాట. సో, అక్కడ ఇవ్వాలని లేదు. ఏంటంటే అక్కడ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ జరగాలి. అసలు ఎవరి నెగ్లిజెన్స్, ఎందువల్ల అయింది. బట్ అక్కడ ఏందంటే మనకి కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది ఖచ్చితంగా Air India వాళ్ళదే తప్పు, నెగ్లిజెన్స్ ఉన్నదని చెప్పి. ఎందుకంటే ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు మెయింటెనెన్స్ ఇంజినీర్స్ వాళ్ళందరూ వెళ్ళి కూడా చెక్ చేయాలి. సో, అక్కడ ఈ ఇన్సిడెంట్‌లో ఏంటంటే ఎందుకయింది క్రాష్ అనేది బేసికల్లీ చాలామంది చాలా రకాలుగా స్పెక్యులేట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ ఇస్తున్నారు. చాలామంది మేధావులు ముందుకొచ్చి కూడా అది మైట్ బి ఇది రీజన్, ఇది రీజన్ అని చెప్తున్నారు. అందులో ఒక ప్రాపర్ రీజన్ ఏంటంటే మనకి ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎయిర్ లిఫ్టింగ్ జరగలేదు. అంటే ఫ్లైట్ ఎగిరిన 30 సెకండ్స్‌లో క్రాష్ అయిపోయింది. ఎందుకంటే దానికి అందాల్సిన ఫ్యూయల్ అందలేదు. ఆల్రెడీ దాంట్లో 1.5 lakh litres of petrol ఉన్నా కూడా అందలేదు. ఎందుకంటే అక్కడ ఏదో జరిగింది మిస్టేక్ అని చెప్పేసి. సో, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు. ఈ రీజన్ ఏందని ఎవరికి తెలవదు. ఈ రీజన్స్ అన్నీ పక్క పెడితే నెగ్లిజెన్స్ వల్ల అయింది కాబట్టి, నెగ్లిజెన్స్ Air India వాళ్ళ వల్ల అయింది కాబట్టి అది ప్రూవ్ అయిన తర్వాత కంపెన్సేషన్ ఇవ్వాలి. ఎందుకంటే కోర్టు ఆర్డర్ చేస్తది. బట్ కోర్టు కూడా ఆర్డర్ చేయముందుకు ఏం జరగముందుకు వాళ్ళంతట వాళ్ళ ముందుకొచ్చి కాంపెన్సేషన్ ఇచ్చారు. సో, కాంపెన్సేషన్ యాక్ట్ ప్రకారంగా కూడా ఇట్లాంటివి ఏమైనా జరిగితే యాక్చువల్లీ వాళ్ళకి పే చేయాలి కాంపెన్సేషన్. ఇంకోటి ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటది. ఇన్సూరెన్స్ ఏందంటే కొంతమంది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎవరైతే వీళ్ళందరూ చనిపోయారో ఇన్సిడెంట్‌లో, అక్కడ నువ్వు 242 మెంబర్స్ ఫ్లైట్‌లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కింద మెడికోస్ ఒక అంటే కింద చదువుకున్న పిల్లలు హాస్టల్‌లో తింటూ ఉన్నారు. వాళ్ళు ఒక 80 మెంబర్స్ దాకా ఉన్నారు. సో, వీళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ అనేది ఉందా? పనిచేస్తదా? అంటే కొంతమంది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏం చేస్తారు? దొంగలు వీళ్ళు దొంగల్లాగా ఏం చేస్తారంటే ఇది యాక్ట్ ఆఫ్ గాడ్. ఓకే. ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అనుకోకుండా అయింది. బై నేచర్ అయింది కాబట్టి మేము పే చేయము అని అంటారు. బట్ ఇక్కడ ఏందంటే ఈ కోర్టులో కేసు పడినప్పుడు అది యాక్ట్ ఆఫ్ గాడా? కాదా? ఎట్లా అని చెప్పేసి అది కూడా తేలిన తర్వాత ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతది. సో, ఇన్సూరెన్స్ అనేది ఒకటి డౌట్‌ఫుల్ ఉండొచ్చు. But compensation is different. Insurance వేరు, కాంపెన్సేషన్ వేరు. కాంపెన్సేషన్ అనేది ఎవరైతే వల్ల జరిగిందో నష్టమో ఆ కంపెనీ వాళ్ళు బేర్ చేయాల్సింది. సో, వాళ్ళు ఆల్రెడీ పే చేసినారు. అది చూడాలి. ఇన్సూరెన్స్ అనేది మాత్రం కోర్టులో కేసు పడుతది ఖచ్చితంగా వీళ్ళ కోసం.